Welcome to B N R Properties. Present మనం చూస్తున్నది వరంగల్ హైవే అండి. బోడుప్పల్ బస్ డిపో దగ్గరలో ఉన్న హైవేకు జస్ట్ ఫిఫ్టీ మీటర్ డిస్టెన్స్లో మనకు ఒక టూ బిహెచ్కే ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. సో బస్ స్టాప్ నుండి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి. లొకేషన్ కూడా చాలా పీస్ఫుల్ లొకేషన్లో ఉంటుంది. సో ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదండి. Near by Vishal Mart back side ఉంటుంది. కాలనీ కూడా చాలా మంచి కాలనీలో ఉంటుందండి. నైన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీతో టూ బిహెచ్కే ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. ఫాల్ సీలింగ్తో చాలా నీట్గా ఉంటుంది. వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది. నార్త్ ఫేసింగ్ ప్లాట్ అండి ఇది. ఉప్పల్ నియర్ బై బోడుప్పల్లో ఉంటుంది. సో నియర్ బై మనకు బస్ స్టాప్ దగ్గరలో ఉంటుంది. అలాగే schools and colleges, hospitals, shopping malls అన్నిటికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుందండి. అలాగే ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్లో రీచ్ కావచ్చు. అలాగే మనకు twenty four by seven water facility, lift facility, security, C C cameras, అలాగే కార్ పార్కింగ్ కూడా అవైలబుల్లో ఉందండి. Nine fifty S F T forty five lakhs చెప్తున్నారండి. ఫ్లాట్ నచ్చినట్లయితే రేటు ఇంకా తగ్గిస్తారు. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా వీడియోస్ కింద డిస్క్రిప్షన్లో డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఉంటుందండి. ఓనర్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే మన దగ్గర తక్కువ బడ్జెట్లో open plots, independent houses, apartment plots అన్ని విధాలుగా ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయండి. సో ఎవరైనా అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ త్రూ మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.